సమాజంలో జరుగుతున్న అరాచకాలను చూడలేక, న్యాయం చేయాల్సిన వ్యవస్థలే చేతులేయటాన్ని భరించలేక అడవి బాట పట్టి తుపాకీ చేతబూని ప్రజాపోరు చేసిన ఓ మహిళా నక్సలైట్ ఈరోజు ఓ మంత్రి అయ్యారు. 15 ఏళ్లు అజ్ఞాతవాసంలో గడిపి పోరాటం చేసిన ఆమె జన జీవన స్రవంతిలో కలిసి న్యాయశాస్త్రంలో డిగ్రీ చేయటమే కాదు, PhD పట్టా కూడా సాధించారు. ప్రజాక్షేత్రంలో జనం మెచ్చిన నేతగా పేరు తెచ్చుకొని మూడోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. నక్సలైట్ నుంచి కేబినెట్ మినిస్టర్ అయిన ఎమ్మెల్యే ఎవరో కాదు, దనసరి అనసూయ అలియాస్ seethakka.
D Anasuya seethakka గారు.
అనే నేను
దనసరి అనసూయ seethakka అనే నేను శాసనం ద్వారా.
మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వేళ ఆమె ప్రస్థానం తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కొలువుదీరింది. సీఎంగా రేవంత్ రెడ్డితో పాటు 11 మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. కాగా ఈ 11 మందిలో seethakka మాత్రం ప్రత్యేకం. ప్రస్తుత మంత్రుల్లో మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్తో పాటు seethakka తొలిసారి మంత్రులయ్యారు. అయితే ఓ నక్సలైట్ నుంచి మంత్రి అయిన seethakka ప్రస్థానం మాత్రం అందరికంటే భిన్నం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ములుగు నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన seethakka తన ప్రత్యర్థిపై 33,700 మెజార్టీతో గెలిచి ప్రస్తుతం మంత్రిగా స్థానం దక్కించుకుందంటే ఆమె ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు జనాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేసినప్పుడు కూడా రాని స్పందన seethakka వచ్చిందంటేనే ప్రజల్లో ఆమెకు ఉన్న క్రేజ్ ఏంటో తెలుస్తుంది. అయితే ఆ క్రేజ్ ఊరికే రాలేదు. అడవి నుంచి జనాల్లోకి వచ్చి మూడోసారి అసెంబ్లీకి, అది కూడా ఓ మంత్రి హోదాలో వెళ్తున్నారంటే ఆమె ప్రస్థానం సాఫీగా ఏమీ సాగలేదు. ఎన్నో మలుపులు, మరెన్నో ఎత్తుపల్లాలు. దనసరి అనసూయ అలియాస్ seethakka ప్రస్థానం 1971 జూలై 9లో ములుగు జిల్లా జగ్గన్నపేట గ్రామానికి చెందిన ఆదివాసీ కోయ తెగ కుటుంబంలో దనసరి అనసూయ జన్మించారు. 10వ తరగతి చదువుతున్న సమయంలోనే seethakka అడవి బాట పట్టారు. గిరిజనులపై జరిగే అరాచకాలు, ఆర్థిక దోపిడీ, కుల వివక్షతో నరకం చూస్తున్న సమయంలో పూలందేవి రచనలు ఆమెపై ఎంతో ప్రభావం చూపించాయి. వీటన్నింటినీ ఎదుర్కోవాలంటే అడవైతేనే అండగా ఉంటుందని, తుపాకీ తూటాలతోనే అరాచకవాదుల ఆట కట్టించొచ్చన్న సిద్ధాంతాన్ని ఆమె నమ్మి 1988లో నక్సల్ పార్టీలో చేరి అనసూయ కాస్త seethakkaగా మారారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనశక్తి సాయుధ పోరాటంలో మహిళా నక్సలైట్గా దళం లీడర్గా seethakka కీలక పాత్ర పోషించారు. వివిధ హోదాల్లో దాదాపు 15 ఏళ్లు అడవిలోనే గడిపారు seethakka. నక్సలైట్గా ఉన్న సమయంలోనే seethakka దళ కమాండర్ నక్సల్ నాయకుణ్ణి వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఆ తర్వాత టీడీపీ హయాంలో నక్సలైట్లు జన జీవన స్రవంతిలో కలవాలని నందమూరి తారక రామారావు ఇచ్చిన పిలుపుతో seethakka అడవి బాట వదిలి జనంలోకి వచ్చారు. జన జీవన స్రవంతితో కలిసి seethakka అన్యాయం మీద పోరాడాలంటే న్యాయశాస్త్రం మీద పట్టు సాధించాలని భావించారు. అందుకోసం 2001లో seethakka LLB చదివారు. ఈ క్రమంలోనే ప్రజా విధానం, పాలనపై seethakkaలో ఆసక్తి పెరిగింది. సామాజిక సేవల్లో చురుగ్గా పాల్గొంటూ జనం మెచ్చిన నాయకురాలిగా మారారు. ఆమె చేస్తున్న పనులు, ఆమెకు జనంలో ఉన్న ఫాలోయింగ్ చూసి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు seethakkaకు టీడీపీలోకి ఆహ్వానించారు. 2004 ఎన్నికల్లో ములుగు టికెట్ కూడా ఇచ్చారు. కాగా తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసిన seethakka Congress అభ్యర్థి పొదెం వీరయ్య చేతిలో ఓడిపోయారు. అయినా సరే నిరాశ చెందకుండా మళ్లీ 2009 ఎన్నికల్లో మహాకూటమి అభ్యర్థిగా మళ్లీ ములుగు నుంచే పోటీ చేసి పొదెం వీరయ్యపై గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2014 ఎన్నికల్లోనూ మళ్లీ టీడీపీ నుంచే పోటీ చేసిన seethakka మళ్లీ ఓటమి పాలయ్యారు. ఇక అప్పటికే తెలంగాణలో టీడీపీ బలహీనపడటం, తెలుగు తమ్ముళ్ళు కూడా రాజకీయ భవిష్యత్తు కోసం తలో దారి వెతుక్కోవటంతో seethakka కూడా టీడీపీ నుంచి బయటకు వచ్చారు. కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. 2018లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున మళ్లీ ములుగు నుంచే పోటీ చేసిన seethakka భారీ మెజార్టీతో గెలుపొందారు. అటు కాంగ్రెస్ పార్టీలోనూ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యురాలిగా నియామకమయ్యారు. ఇక కరోనా సమయంలో కాలినడకన గుట్టలు వాగులు దాటి మరి గిరిజనుల ఆకలి తీర్చిన విధానం ప్రత్యర్థుల చేత కూడా శభాష్ అనిపించింది. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ధైర్యంగా ఎదురిస్తూ అరెస్టులు, కేసులకు భయపడకుండా ప్రజాపక్షంగా పోరాడారు. ఆమె ధైర్యానికి, తెగువకు ఆమె అభిమానులు పెట్టుకున్న పేరు ఐరన్ లేడీ ఆఫ్ తెలంగాణ. ఇక ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున అదే ములుగు నుంచి బరిలోకి దిగి బీఆర్ఎస్ అభ్యర్థి బడే జ్యోతిపై ఏకంగా 33,700 మెజార్టీతో తన సత్తా చాటారు. కాగా పార్టీలో టీపీసీసీగా ఉన్న రేవంత్ రెడ్డితో seethakkaకు టీడీపీ నుంచే పరిచయం ఉండగా ముందు నుంచి వాళ్ళిద్దరి మధ్య అన్నా చెల్లెలి బంధం ఏర్పడింది.